రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జనరంజక పాలన అందిస్తున్నారని రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ గుడిపూడి సత్యబాబు పేర్కొన్నారు. గురువారం రాజమహేంద్రవరం 3వ వార్డు రచ్చబండ వద్ద టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వ ఏర్పడి ఏడాది అయిన సందర్భంగా విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్స్ ను వార్డు ప్రజలకు పంపిణీ చేశారు. రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ గుడిపూడి సత్యబాబు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అధికారులకు వచ్చి మొదటి సంవత్సరం పూర్తయిన సందర్భంగా విజయోత్సవ సంబరాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు కూడా స్వీట్లు పంపించడం జరుగుతుందని తెలిపారు. గత ప్రభుత్వం 10 లక్షల కోట్లు పైగా అప్పుతో రాష్ట్రాన్ని దివాలా తీస్తే ఆపద్ బాంధవుడులా వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అప్పుల ఊబిలో ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకువెళుతూ అద్భుతంగా జనరంజక పాలన అందిస్తున్నారని అన్నారు. ఇంత అప్పుల్లోంచి ఒక పక్కన సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లతోటి ఎప్పుడు జరగని విధంగా అభివృద్ధి జరిగిందని అన్నారు. అలాగే అమరావతి అభివృద్ధికి 1500 కోట్లు ఇవ్వడం జరిగిందని అన్నారు. అలాగే పోలవరం ప్రాజెక్టు, మరోపక్క రాజధాని అమరావతి అభివృద్ధి, అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఆపడం, అలాగే రైల్వే జోన్ ఏర్పాటు తదితర అభివృద్ధి కార్యక్రమాలు ఏది కూడా ఆపకుండా రాష్ట్రానికి ఏం కావాలో అన్ని ఆలోచించి ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని కొనియాడారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి సంవత్సరం పూర్తయినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
సార్ పక్క పక్క అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి అయిన సందర్భంగా ఈ రోజు ఇక్కడ సంబరాలు జరుగుతుంది. నేను చెప్పేది ఒకటే, మన వార్డు వరకు ఏ విషయం ఉన్నా సరే నా దృష్టికి తీసుకురండి. ఈ పెన్షన్లు కానీ అలాగే మన ఏ పని ఉన్నా నా దృష్టికి తీసుకొస్తే నేను ఎమ్మటనే మీకు సాయం చేసే విధంగా ఉంటాను. లేకపోతే ఆయన బయట ఉన్నారు, ఇక్కడ వార్డును పట్టించుకుంటలేదు. ఎందుకంటే ఇక్కడ దేవి ఉన్నది, నాగమణి గారు ఉన్నారు, అమ్దునిసా ఉన్నారు, సాయిలక్ష్మి గారు ఉన్నారు, సరోజిని ఉన్నారు. మీ అందరి దగ్గర కూడా నా నెంబర్ ఉంటుంది. గతంలో కూడా అందరికి కూడా మనం లేని వాళ్ళకి ఇప్పించాం. అలాగే ఈసారి కూడా 2 సెంట్లు స్థలం ఇస్తారు రేపు, అదిగా ఇంకో 6-7 నెలలు పడుతుంది అది కూడా. అప్పుడు ముఖ్యంగా ఈ పెన్షన్లు రేపు నెక్స్ట్ మంత్ వస్తాయి. అవి కూడా మన వాళ్ళు ఎవరన్నా ఇంపార్టెంట్ ఏమన్నా ఉంటే మన వాళ్ళకి చెప్పండి. నా నెంబర్ మీ దగ్గర ఉంటుంది కాబట్టి ఫోన్ చేయండి. అలాగే ఈ హాస్పిటల్లో ముఖ్యంగా ఎవరన్నా ఏ హాస్పిటల్లో జాయిన్ అయినా, ఇక్కడ కాదు రాష్ట్రంలో ఎక్కడ జాయిన్ అయినా సరే నాకు ఒక మాట చెప్తే అవి మనం చూసుకునే విధంగా నేను చూసుకుంటాను. ఎందుకంటే మనకి ఇక్కడ అందుబాటులో లేని వైద్యం బయటికి వెళ్ళమంటారు కాబట్టి కాకినాడ కానీ, అలాగే విజయవాడ కానీ, హైదరాబాద్ కానీ ఏ విషయం ఉన్నా సరే క్యాన్సర్ హాస్పిటల్ కూడా మనకు అందుబాటులో ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఈ రోజు 3వ వార్డు నుంచి నన్ను ఇక్కడికి నేను కార్పొరేషన్ చైర్మన్ అవడానికి నాకు ప్రతి అన్ని విధాలుగా మీరు అందరూ కూడా సాయం చేశారు ప్రతిదానికి. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరూ రాకపోయినా మీ మహిళలందరూ కూడా వచ్చి నా కూడా ఉండి ఏ కార్యక్రమం ఇచ్చినా ఏ పిలుపు ఇచ్చినా సరే మీరు అందరూ కూడా ప్రతిదానికి కూడా ఎదురుండి నన్ను నడిపించి ఈ రోజు నన్ను రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ స్థాయిలో నిలబెట్టి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. ముఖ్యంగా అలాగే నాకు అవకాశం వచ్చింది కాబట్టి ఏ సాయం చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. అలాగే ముఖ్యంగా మన పిల్లల చదువుల కోసం మూడో వార్డులో ఏదొచ్చినా సరే, చదువులు కానీ హాస్పిటల్స్ కానీ ఏదున్నా సరే మీరు వచ్చి చెప్తే నా స్థాయిలో నేను చేస్తాను. నా స్థాయిలో అవ్వలేనిది మనం
రండి, ఇలా వచ్చేయండి అమ్మా. తీసుకున్న వాళ్ళు వచ్చేయండి అమ్మా,
ఏంటి వెళ్ళిపోయిన వాళ్ళందరినీ
जल्दी आना। नहीं, यहाँ कहाँ है, बात करिए। అయ్యో,
ఏమ్మా బాగున్నారా? ఎక్క బాగున్నావా?
అమ్మ తీసుకున్న వాళ్ళందరూ ఇలా వెళ్ళిపోవాలి.
ఏమన్నా అప్పలనరసింహ గారు బాగున్నారా?
జాగ్రత్త, కింద చూసుకోండి. ఉండవే ఒక నిమిషం.
ఎన్డీఏ కూటమి వచ్చి మొదటి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రతి దుక్కున కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే ఎన్డీఏ కూటమి తరఫున కూడా అన్ని దుక్కున కూడా సంబరాలు జరుగుతున్నాయి. ఆ సంబరాల్లో భాగంగా ఈరోజు మూడో వార్డులో, స్థానిక మూడో వార్డులో కేక్ కట్ చేసి అలాగే వార్డులో ఉన్న అందరు మహిళలకు కూడా స్వీట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గత ప్రభుత్వం 10 లక్షల కోట్ల పైన చిలుకుతో అప్పుతో చేసి దుక్కి యోజన స్థితిలో రాష్ట్రాన్ని వదిలేస్తే ఆపద్బాంధవుల్లో వచ్చిన మా చంద్రబాబు నాయుడు గారు చాలా అద్భుతంగా, ఎందుకంటే ఒక రూపాయి లేని పరిస్థితిలో ఇంత అప్పుల్లోంచి దాన్ని చేసుకుంటూ పక్కన సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళతోటి ఎప్పుడు స్థాయిని జరగని విధంగా ఈరోజు జరిగింది. మనకి స్టీల్ ప్లాంట్ మూసేస్తా అన్నారు, దానికి 1150 కోట్లు మన బీజేపీ ప్రభుత్వం మన మోడీ గారి సారథ్యంలో అక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే అమరావతికి 1500 కోట్లు, 15,000 కోట్లు అక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే పోలవరం అంటే పోలవరం పక్క, అమరావతి పక్క, అలాగే స్టీల్ ప్లాంట్, అలాగే రైల్వే జోను, ఏది కూడా ఇది అవ్వకుండా రాష్ట్రానికి ఏమేం కావాలో అన్ని ఆలోచించి ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తున్న చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ సంవత్సరం పూర్తయినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెబుతున్నాం. అలాగే ఈ రోజు అందరికీ కూడా ప్రతి ఇంట్లోనూ కూడా పండగ. ఎందుకంటే సంవత్సరం పూర్తయిందని తెలుగుదేశం కార్యకర్తలకే కాకుండా, ఎన్డీఏ కూటమిలో ఉన్న వాళ్ళు కాకుండా ప్రతి మహిళకు కూడా ఈ రోజు పండగ. ఎందుకంటే మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం తల్లికి వందనం ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఒకరుంటే ఒకళ్ళ ఇంట్లో ముగ్గురు ఉంటే ఒకరికి వేయడం కాదు, ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు, ఇద్దరు ఉంటే ఇద్దరు, అలాగే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ రోజు సాయంత్రానికి తల్లికి వందనం అందరూ కూడా జమ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మాకు నిజంగా అది పండగలాగా ఉంది. ఎందుకంటే చాలా మంది చిన్న ఈ మధ్యతరగతి కుటుంబీకులందరూ కూడా చాలా కష్టపడుతున్నారు. ఈ తల్లికి వందనం అనేది ఈ రోజు వేయడం నిజంగా నిజంగా పండగలాగా మేము అనుకుంటున్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వంలో అన్ని కష్టాలను ఎదుర్కొని అధికారంలో లేనప్పుడు కానించి మళ్ళా అధికారం తీసుకొచ్చే వరకు కూడా ఆయన పట్టుదల, ఆయన యువగళంలో నడిచి అతన్ని కనీసం రోడ్డు ఎక్కనీయకుండా చేస్తానన్న ఈ జగన్మోహన్ రెడ్డికి నేను మొత్తం పాదయాత్ర పూర్తి చేస్తానని చెప్పి విజయనగరంలో భారీ స్థాయిలో మీటింగ్లో అయ్యే వరకు కూడా, అధికారంలోకి తీసుకొచ్చే వరకు కూడా ఆయన పాదయాత్ర నిజంగా చాలా అద్భుతం. నిజంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీలోకి అధికారంలోకి రావడానికి ముఖ్య కారణం మా యువ నాయకుడు నారా లోకేష్ గారు. ఆయనకి ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ప్రతిదీ విషయంలో కూడా తెలుగుదేశం నాయకుల్ని కష్టపడ్డ వాళ్ళందరికీ కూడా పదవులు ఇవ్వడం కూడా నిజంగా ఈసారి చాలా అద్భుతం. తెలుగుదేశం పార్టీ గత 14 సంవత్సరాలు అధికారంలో ఉండడం వేరు, ఈ 5 సంవత్సరాలు అధికారంలో ఉండడం వేరు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు కూడా ఎక్కడ ఏ రికమెండేషన్లు కూడా లేకుండా ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకే పదవులు ఇవ్వడం నిజంగా చాలా లోకేష్ గారి మేధస్సుకు నిజంగా మేము మెచ్చుకుంటాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారే చాలా గొప్పగా ఆలోచించారంటే ఆయనకి మించి రెట్టింపు ఆలోచించి కార్యకర్తలకు న్యాయమే చేయడమే ధ్యేయంగా మా లోకేష్ గారు నడుస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్యకర్త స్థాయి నుంచి నన్ను కార్పొరేషన్ చైర్మన్ గా ఇచ్చిన మా నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ కృతజ్ఞతలు తెలుపుకుంటాం. ముఖ్యంగా మేము అమరావతి, ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్నాడు. 3 రాజధానుల్లో కనీసం ఎక్కడా కూడా ఒక ఇటుక పెట్టి పెట్టలేదు, జనాన్ని మోసం చేసాడు ఈ 5 సంవత్సరాలు. కానీ మేము ఫస్ట్ నుంచి ఒకటే రాజధాని అని చెప్పాం, అమరావతి. ఈ అమరావతి రాజధానిని గత 2027-28లో పోలవరం పూర్తి చేస్తారు, అలాగే అమరావతి కూడా పూర్తి చేస్తారు. ఇది తెలుగుదేశం పార్టీ ఇంకో 20 సంవత్సరాల వరకు కూడా ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుంది. మా యువ నాయకుడు నారా లోకేష్ గారి సారథ్యంలో యువ నాయకత్వం అంతా కూడా ఎదురుకొస్తుంది. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతాలు చేసే విధంగా నారా లోకేష్ గారి నిర్ణయాలు ఉంటాయి. నిజంగా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు మొత్తం వార్డులో ఉన్న మహిళలకు అందరికి కూడా స్వీట్ ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నాం.
ఈరోజు ఏం చేస్తున్నారండి?
ఎందుకంటే తల్లికి వందనం అనేది ఈ రోజు చాలా గొప్ప విషయం. అది ఈ రోజున అనేది ఎందుకంటే ఇస్తానన్న మాట నిలబెట్టుకోవడం అనేది ఒక తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. ముఖ్యంగా 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు ఇవ్వడం, అలాగే మాట ఇవ్వకుండానే ఉచిత ఇసుక కేవలం ఈ భవన కార్మికుల కోసం ఉచిత ఇసుక అనేది ఇవ్వడం, ఇంకా చాలా అద్భుతాలు. ఎందుకంటే ఆ ఇసుకతో ఇసుక అనేది ఎంత వాల్యూ మీ అందరికీ కూడా తెలుసు. అలాంటి ఇసుకనే ఉచితంగా ఇచ్చి ఈ రోజు భవన కార్మికులను ఆదుకోవడం చాలా గొప్ప విషయం. అలాగే ఈ బీసీలు అందరినీ కూడా, అలాగే గీత కార్మికుల్లో 10% గీత కార్మికులకు రిజర్వేషన్ ఇచ్చి దాన్ని ఫీజులో 50% రాయితీ ఇచ్చి ఈ రోజు గీత కులాలను ఆదుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి నా గీత కులాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు.